శుభ శుక్రవారం. ఎందుకు శుభ శుక్రవారం అయింది? అన్ని శుక్రవారాలు ఎందుకు మంచి కాలే? ఈరోజు ఎందుకు, నిన్న పోయిన శుక్రవారం ఎందుకు మనం శుభ శుక్రవారం అనుకున్నామంటే దేవుని బిడ్డలారా, ఆ రోజు సాక్షాత్తు సృష్టికర్త దేవుడు చనిపోయిన రోజు. దేవుడు చనిపోయిన చనిపోయిన రోజు శుభ శుక్రవారం అవుతుందా? వాస్తవానికి ఎవరైనా ఇంటికి వెళ్ళి ఎవరైనా చనిపోతే చాలా మంచిది జరిగిందని చెప్తారా? చెప్పరు. మరి ప్రపంచం అంతా గుడ్ ఫ్రైడే అని ఎందుకు చెప్పారంటే దేవుని బిడ్డలారా, ఆయన చనిపోకపోతే మనకు విమోచన లేదు, మానవ జాతికి విడుదల లేదు. అందుకు అది అందరికీ విమోచన దినంగా ప్రకటించబడింది కాబట్టి మంచి శుక్రవారం అయింది. దేవునికి స్తోత్రం. క్రైస్తవ సమాజం యొక్క ఓ గొప్ప నిరీక్షణ, గొప్ప అద్భుతమైన ప్రపంచంలో ఉన్న వాటికి క్రీస్తులో ఉన్న వారికి తేడా ఏమిటంటే, చాలామంది భూమి మీద దేవతలు, దేవుళ్ళు అనబడిన వాళ్ళు అవతరించారు, మనుషుల చేత చాలామంది కొలచబడ్డారు. కానీ అందరూ నిద్రించారు, అందరూ చనిపోయారు, అందరూ నిద్రించారు, చనిపోయారు. కానీ దేవుని బిడ్డలారా, క్రీస్తులో ఉన్న వారికి ఒక గొప్ప నిరీక్షణ ఏమిటంటే, అందరూ సమాధిలో ఉంటే మన దేవుడు మాత్రం తిరిగి లేచాడు. హల్లెలూయా. అలాంటి దేవుణ్ణి మనం ఆరాధన చేస్తూ ఉన్నాం. క్రైస్తవ సమాజం యొక్క గొప్ప నిరీక్షణ ఏంటిదంటే మన దేవుడు తిరిగి లేచాడు. ఒకవేళ యేసయ్య తిరిగి లేవకపోతే మన విశ్వాసమే వ్యర్థము. యేసయ్య తిరిగి లేవకపోతే మన విశ్వాసమే వ్యర్థము. ఎందుకంటే ఆయనే తిరిగి లేవకపోతే మనల్ని ఎలా లేపుతాడు? ఆయనే దేవుని బిడ్డలారా సమాధిని గెలవకపోతే రేపు నువ్వు మహిమ శరీరం ధరిస్తావు అనే నమ్మకం, నిరీక్షణ మనకెలా కలుగుతూ ఉంది? తనను తానే విడిపించుకోలేని వాడు మనల్ని విడిపిస్తాడా? చాలా మంది అంటారు ఆయనను ఆయనే తప్పించుకోలేదు, సిలువ వేయకండి అని చెబుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఆయనకు మృతుల మీద అధికారం ఉంది, మృత్యుంజయుడిగా లేచే అధికారం కూడా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక మాట చదువుకుందాము, తమ్ముడు చక్కగా వివరించాడు. ఒకటి మాట చదువుకుని ముగించుకుందాం. అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుతున్నాను, చిత్తగించండి. మరణము ఆయనను బంధించి ఉండుట అసాధ్యము గనక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ముప్పై ఒకటో వచనం, క్రీస్తు పాతాళములో విడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానమును గురించి చెప్పెను. ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేము దేనికి మేము ఈరోజు మనము సాక్షులమైపోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేనికి సాక్షి?
అప్పులు పోయిన సాక్షులు, అనారోగ్యం పోయింది సాక్షులు, దీవించబడ్డారు సాక్షి. దానికంటే ఘనమైన సాక్షి ఏమిటంటే నా దేవుడు తిరిగి లేచాడు, దానికి నేను సాక్షిని ఆనాడు అపోస్తలులు చెప్పారు. ఏ యేసును మీరు సిలువ వేశారో, ఏ యేసును మీరు బంధించారో, ఆ యేసును దేవుడు తిరిగి లేపాడు. దానికి ఎవరు సాక్షులు? మేము విట్నెస్. ఒక మాట చెప్పను మీకు, కోర్టుకు వెళ్ళాలి అంటే ఏదైనా నేరం జరిగితే సాక్ష్యం చెప్పాలంటే గుండె ధైర్యం ఉండాలి, లేకపోతే అతని మీద కూడా శిక్ష పడుతూ ఉంది. విట్నెస్గా ఉండడానికి ఎవరు ఇష్టపడరు. సాక్షులు ఉండడానికి ఎవరైనా చిన్న మాట జరిగితే నువ్వు సాక్షిగా ఉండమంటే ఉంటారా? ఉండరు. చనిపోయిన యేసును గురించి తిరిగి లేచాడు అని చెప్పడానికి అపోస్తలులు భయపడలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు భయపడలేదు? వాస్తవానికి చూడండి, యేసు ప్రభుల వారిని సిలువ వేస్తున్నప్పుడు పేతురు నేను ఎరగను అని ముమ్మారు అబద్ధమాడి యేసును పట్టుకోగానే అందరూ పారిపోయారు. భయపడలేదా? భయపడ్డారు. అదే శిష్యులు ఈరోజు అంటున్నారు, దానికి మేము సాక్షులం అంటారు. ఏం జరిగిందంటారు? ఏం జరిగిందంటే మేడ గదిలో వారు ప్రార్థన చేస్తూ ఉండగా పరిశుద్ధాత్మను పొందుకున్నారు. దేన్ని పొందుకున్నారు? పరిశుద్ధాత్మను పొందుకున్నారు. ఏ యేసు తెలియదు, మేము ఎరగము అని భయపడి పారిపోయిన వారు నిలబడి చెబుతున్నారు, ఆ యేసును మీరే సిలువ వేశారు. ఎస్, అది నిజం, కానీ ఆయన తిరిగి లేచాడు, దానికి మేము సాక్షులమన్నారు. చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరుద్దాం. ఎప్పుడైతే ఓ విశ్వాసి, ఎప్పుడైతే ఓ సంఘము పరిశుద్ధాత్మ దేవుని కలిగి ఉంటారో, దేవుని బిడ్డలారా, వాళ్ళలో ఏముంటుంది? సాక్ష్యం ఉంటుంది. హల్లెలూయా. వాళ్ళకు భారం ఉంటుంది. ఇంకో మాట, దావీదు దేవుని హృదయానుసారుడు. దావీదు ఎలాంటి వాడు? హృదయానుసారుడు. హృదయానుసారుడు అంటే ఎవరవుతారు? హృదయానుసారుడు అంటే ఎవరంటే దేవుడు ఏం ఆలోచిస్తాడో, దేవుని మనసులో ఏం జరుగుతుందో అవి నెరవేర్చేవాడే దేవుని హృదయాన్ని గ్రహించినవాడు. దావీదు మనసు ఎలా ఉంటుందో, దేవుని మనసు ఎలా ఉంటుందో దావీదు అలాగే చేసేవాడు. అయితే అలాంటి దావీదుకు కొన్ని వేల సంవత్సరాల ముందు, కొన్ని వేల సంవత్సరాల ముందు దైవ వాక్యం ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై ఈ వాక్యం అంతా కూడా ఆయన ముందుగానే ప్రవచించాడు. అపోస్తలులు రాసింది కాదు ఇది, కీర్తన గ్రంథములో ఉన్న మాట ఇదంతా కూడా. కీర్తన గ్రంథములో దావీదుకు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ముందుగానే బయలుపరిచాడు. ఇదిగో నీ పరిశుద్ధుని నీవు కొల్లు పట్టనివ్వవు. దేవునికి స్తోత్రం. అందరూ కుళ్ళు పట్టిపోయారు. భూమి మీద వచ్చిన వారందరూ కుళ్ళి పట్టిపోయారు. మనం ఎలాంటి దేవుణ్ణి ఆరాధన చేస్తున్నామంటే సజీవుడైన దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాం. హల్లెలూయా. తిరిగి లేచిన దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉన్నాం. మన భక్తి వ్యర్థము కాదు. ఎవరో చెప్పినట్టుగా మనం వ్యర్థమైన దేవుణ్ణి ఆరాధన చేయట్లేదు. దేవుని బిడ్డలారా, ఇదిగో ప్రభు తిరిగి లేచాడు. అందుకే ఇంతకుముందు వాక్యం విన్నాం, సజీవుణ్ణి మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన సమాధిలో లేడు, లేడు, లేడు. ఇంకో అద్భుతమైన మాట అక్కడ ఏముంది? ఆయన చెప్పినట్టే అన్న, ఆయన చెప్పినట్టే తిరిగి లేచాడు. మాట మీద నిలబడే దేవుడు. హల్లెలూయా. మాట ఇచ్చి తప్పుటకు ఆయన నరుడు కాదు. చేసిన.